చెప్పండి మిత్రం, మీరు ఎక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తున్నారు, మీ పేరేంటి?
సార్ నేను భువనగిరి నుండి కాల్ చేస్తున్నాను సార్.
భువనగిరి. చెప్పండి మిత్రమా, మీ పని సమస్య చెప్పండి.
సార్ వీళ్ళు అసలు నోటిఫికేషన్ అనేది ఇయ్యరు సార్. ఇంకా అసలు ఇచ్చే నమ్మకం అయితే మాకు లేదు సార్.
ఇయరా? నువ్వు ఫిక్స్ అయినావు, మొత్తం నోటిఫికేషన్ రావని ఫిక్స్ అయినావు.
రావు కదా సార్, వాళ్ళు ఎక్కడ ఇస్తున్నారు? ఏదన్నా అంటే ఏదో ఒకటి అబద్ధాలు చెప్తున్నారు, మేము ఇన్ని ఇచ్చాం అన్ని ఇచ్చాం అని చెప్తున్నారు. సో సార్ నేను ఒక స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తాను సార్. వీళ్ళు ఇచ్చిన 60,000 ఉద్యోగాలు ఇచ్చేయాలంటున్నారు కదా, డైరెక్ట్ ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్ బీఆర్ఎస్ ఉన్న దగ్గరికి వెళ్ళి ఈ నోటిఫికేషన్లు అన్నీ ఎప్పుడు వచ్చినాయి, ఎవరు ఇచ్చారు ఇవన్నీ వాళ్ళతో చెప్పి.
అవును, అన్నీ మనకు తెలిసినాయి కదా, మనకు తెలిసినయే. 2022లో వచ్చినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి గత గవర్నమెంట్లో ఎగ్జామ్ నిర్వహించి ఫలితాలు కూడా ఇస్తే కేవలం నియామక పత్రాలు మాత్రం ఇవ్వలేదు. ఆ నియామక పత్రాలు మాత్రమే వీళ్ళు ఇచ్చారు. నేను బోర్డు మీద కూడా లెక్కలు చెప్పాను. ఎస్ఐ కానిస్టేబుల్ 15,400, గురుకులాలు 9,000, గ్రూప్ 4 8,000, జేఎల్ 1,392, ఏఈఏడబ్ల్యూఏలు ఒక 1,500 2,000 రూపాయలు 2,000 వరకు ఉన్నాయి. సిడిపిఓ ఉన్నది. ఇన్ని రకాల ఉద్యోగాలు మొత్తం కూడా గత గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ ఇచ్చింది అయితే ఒక ఓన్లీ డిఎస్సిలో 5,000 ఉద్యోగాలు మాత్రమే కలిపారు. ఈ గవర్నమెంట్ వచ్చినాక 7,000 ఉద్యోగాలకు సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వచ్చినాయి, ఎగ్జామ్ పెట్టారు, ఆ యొక్క నియామక పత్రాలు కూడా ఇవ్వలేదు. ఇది మొత్తం లెక్కలు ఉన్నాయి, బరాబర్ లెక్కలు ఉన్నాయి. వీళ్ళు ఇవ్వలేదన్న అంశం తెలుసు. కానీ అబద్ధాల కోరైన సీఎం రేవంత్ రెడ్డి పదే పదే 60,000 ఉద్యోగాలు ఇచ్చానని చెప్పేసి మాట మాటకు అబద్ధాలు చెప్తున్నాడు. అంశం నిరుద్యోగులందరికీ తెలుసు. నిరుద్యోగులలో లోపం ఏంటంటే ఒకే ఒకటి ఐక్యత అనేది ముందుకొచ్చి కొట్లాడే శక్తి వాళ్ళ తగ్గిపోయింది. ఒకప్పుడు యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ అంటే సీఎం కేసీఆర్నే భయపెట్టేట యూనివర్సిటీ మన ఉస్మానియా యూనివర్సిటీ. ఆ ఉస్మానియా యూనివర్సిటీ జవసత్వాలు మొత్తం చచ్చిపోయినాయి. ఇలా కాకతీయ విశ్వవిద్యాలయం కూడా జవసత్వాలు మొత్తం చచ్చిపోయిన సందర్భంగా ఇలాంటి వాళ్ళు మాటలు చెప్పినటువంటి పబ్బం గడుతూ సందర్భాలు మనకు కనబడతా ఉన్నాయి. నిరుద్యోగులలో ఐక్యం వచ్చి కొట్లాడితేనే సాధ్యమైందన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు.
అదే సార్, ఇప్పుడు అది వాళ్ళు ఇయ్యాలి, ఇవి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇయ్యలేదని మనకు తెలుసు సార్. ఇప్పుడు వీళ్ళు ఎలా చేస్తారంటే పెద్ద ప్రచారం ఆర్భాటాలు చేసేసి ఈ మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాం అన్ని ఉద్యోగాలు ఇచ్చాం అంటే నిజంగా తల్లిదండ్రులు ఏమనుకుంటారు, వీళ్ళు మీకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా కానీ మీకెందుకు జాబ్ రావట్లేదు, మీరు సరిగ్గా చదవట్లేదు అని ఇక్కడ అంటున్నారు కదా సార్.
అవును అవును.
అది మనకు తెలుసు వీడు ఇయ్యలేదు ఉద్యోగాలని. కాబట్టి మనం ఖచ్చితంగా బీఆర్ఎస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అన్ని ఎవిడెన్స్ తో సహా ఒక మంచి పొలిటీషియన్ వాళ్ళ ఇప్పుడు కేసీఆర్ తో చెప్పిద్దాం సార్. అంతకంటే మనం ఏం చేస్తాం చెప్పండి సార్. వీళ్ళన్నీ చెప్పేది అన్ని అబద్ధాలే కదా. ఈ అబద్ధాలు అని ఇప్పుడు మనం చెప్తే ఎవరు నమ్మరు సార్. మనం చెప్తే నమ్మరు, మీరు చెప్తే ఎవరు చెప్పినా నమ్మరు. అదే కేసీఆర్ చెప్పిండు అనుకో, ఆయనకి ఉద్యోగాలు ఇచ్చాడు కాబట్టి ఆయనతోనే చెప్పిద్దాం
సరే, ఆయన కూడా ప్లాన్ చేసే ప్రయత్నం చేద్దాం, ఆయనతో కూడా మాట్లాడే ఒక ప్రయత్నం చేద్దాం, దాన్ని కూడా చేద్దాం. ఓకేనా?
సార్. ఇంకోటి సార్, ఇప్పుడు వీళ్ళన్ని అబద్ధాల ప్రచారాలే సార్. వీళ్ళ ఎన్నికల మేనిఫెస్టో ఎక్కడ పోయింది, అన్ని ఏవేవో వాగ్దానాలు చేసి ఏవి లేవు సార్. కాబట్టి మనం అందరం ఏం చేద్దాం, కొన్ని పార్టీల మనకు ఎట్లాగో నిరుద్యోగుల దగ్గర డబ్బులు ఉండవు సార్, మనం ఫైనాన్షియల్ గా చాలా వీక్.
కాబట్టి మనం ఒక పార్టీల మద్దతు తీసుకొని వీళ్ళకి ఎగనెస్ట్ గా ప్రచారం చేద్దాం సార్ ఖచ్చితంగా.
సరే, మరి కేసీఆర్ని మరి ప్రెస్ మీట్కి పిలిచే ప్రయత్నం చేద్దాం. నిరుద్యోగులు అంతా కలిసి ప్రెస్ మీట్ పెడదాం. చాలామంది అదే అంటున్నారు, దాని గురించి ఆలోచన చేద్దాం మిత్రమా. Thank you.
Okay.